సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మన జీవితాలు ఎల్లప్పుడూ మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నారు. ఆయన కృపలో మన పట్ల పట్టుదల కలిగి ఉన్నారు. మన విశ్వాసంలో మనం పట్టుదల కలిగి ఉన్నామా? ఈరోజు యేసు అనుచరులుగా మా ప్రార్థన, మన విశ్వాసంలో మనం పట్టుదల కలిగి ఉండాలని ఈ రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తాం. అనగా ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరి జీవితాలు మనల్ని రక్షించే దేవుడు, మనపై కృప చూపేటే దేవుడు ఉన్నారు అనే సత్యం తెలుసుకోవాలని మా వాంఛ. ఈ సత్యము సర్వలోకం తెలుసుకోవాలని ఈ కుటుంబం వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, దేవుడిచ్చిన చెల్లి గ్లాడిన్ విక్టోరియా కొరకే మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డ యూరోప్లో జాబ్ దొరికింది. కృతజ్ఞతగా చేసిన సహాయాన్ని బట్టి చెల్లి కొరకై, తన తల్లి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా చెల్లి విక్టోరియాని తీసుకొని వస్తున్నాం తండ్రి. మీరు బిడ్డ పట్ల మీరు చూపెట్టిన కృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. తను ఎంతగా బలంగా, బాధ్యతగా ప్రభువా భారంతోని తను ఎంతో కష్టపడుతూ వచ్చింది. తన కోరికను మీరు నెరవేర్చి యూరోప్లో తనకు జాబ్ వచ్చేటట్టు చేసినందుకు ఎంతో వందనాలు. తన పెళ్లి గురించి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా తన ఆరోగ్యం గురించి మేము ప్రార్థిస్తున్నాం. తన తల్లి సునందమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ శిఖామణి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అమ్మగారికి కూడా మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. తండ్రి, ఈ వాగ్దానం విక్టోరియా గారి జీవితంలో నెరవేర్చండి ప్రభువా. యూరోప్ వెళ్తుంటుండగా మీ క్షేమాన్ని, కాపుదల నా దేశంలో అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. వదిలి వెళ్తున్న తల్లిని కూడా మీరు కాచి కాపాడండి. అదేవిధంగా ఆజ్ఞ, నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి. సూక్తి, దేవుడు కృపయందు పట్టుదలతో ఉన్నాడు కాబట్టి పరిశుద్ధులు పరిశుద్ధత యందు పట్టుదలతో ఉండాలి. Since God is steadfast in grace, his saints must be steadfast in holiness. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం దేవుడిచ్చిన చెల్లె విక్టోరియా గారి జీవితంలో, తల్లి గారు సునందమ్మ గారి జీవితాల్లో మీరు నెరవేర్చి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఆ మా తండ్రి గారి జీవితాన్ని బట్టి ఈరోజు నేను సేవలో నిలబడే గొప్ప అవకాశాన్ని ఆ దేవాతి దేవుడు దయచేశారు. కాబట్టి మా తండ్రి గారిని బట్టి దేవుడికి ఎంతో వందనాలు. మా జనరేషన్ అంటే two thousand, early two thousand, late two థౌజండ్లో మేము చదువుకునే రోజుల్లో ఫ్రెండ్షిప్ డే అనగానే ఎంతో స్పెషల్ డే. డ్రెస్సింగ్ కానీ హ్యాండ్ బ్యాండ్స్, ఎంతమంది చేతులకు బ్యాండ్స్ కట్టుకున్నారు కదా. రియల్ ఫ్రెండ్షిప్ అనేది ఏంటిదో మనకి తెలియాలి అనే ఒక ఉద్దేశం ఆ నన్ను ఆహ్వానించిన ఆ దీనిని బట్టి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. బైబిల్లో ఫ్రెండ్షిప్ అనే దానికి ఒక ప్రాముఖ్యమైన పాత్ర ఆ దేవుడు తెలియజేశారు, ఒక ప్రాముఖ్యమైన పాత్ర. Every relationship is special in Bible, every relationship is special in Bible. కానీ ఫ్రెండ్షిప్ అనే దానికి దేవుడు ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషించారు. మనం ఈ రోజు ఇక్కడ గమనిస్తే we have friendship in every stage of our life. మన కాలనీ ఫ్రెండ్స్ ఉంటారు, మన స్కూల్ ఫ్రెండ్స్ ఉంటారు, మన college friends, post graduation friends, colleagues, వీళ్ళందరూ ఉంటారు. కానీ only few people touch our heart. కొంతమంది తక్కువ మంది మన జీవితానికి ఎంతో దగ్గరగా మన జీవితాల్లో ఉంటారు. కొంత తక్కువ మంది ఆ మన జీవితాల్లో ఎంతో క్లోజ్గా మన జీవితాల్లో ఉంటున్నట్టు మనం గమనించగలుగుతాం. సో నా లైఫ్లో కూడా I have few friends. నాకు చాలా చిన్న circle, I have very few friends. ఆ ఫ్యూ మెంబర్స్లో నాన్ క్రిస్టియన్స్ ఎక్కువగా ఉంటారు అనమాట. Non Christians. Friendship is very important in our life, where we will be our self in our friendship. మన ఫ్రెండ్ దగ్గరనే మనం మనలాగా ఒక న్యాచురల్ క్యారెక్టర్ లాగా, ఒక ఓపెన్ క్యారెక్టర్ లాగా మన ఫ్రెండ్ దగ్గరే మనం ఉంటాం. తల్లిదండ్రులతో పంచుకొనివి, కొన్ని మార్లు భార్యతోని కానీ భర్తతో కూడా పంచుకొనివి మనం మా ఫ్రెండ్ దగ్గర మనం పంచుకుంటాం. మన ఫ్రెండ్తో స్పెండ్ చేసే సమయాన్ని ఎప్పుడు కూడా మనకి అయ్యో అప్పుడే అయిపోయిందా అనే విధంగా ఉంటుంది. నిన్న నా ఫ్రెండ్ నా ఇంటికి వచ్చినప్పుడు, అరే నేను వెళ్తాను రా, పిల్లలు ఏడుస్తున్నారంటే కూర్చోరా కొంతసేపు అని అంటే, we were sitting and we were talking. ఏం మాట్లాడేది ఉండదు కానీ we were just talking. ఎందుకంటే ఆ ఫ్రెండ్తోని సమయం గడపాలి అని అంటే మనకి ఎంతో ఇష్టం ఉంటుంది. When the world walks out, the friend walks in in our life అనేది గమనించాలి. ఎప్పుడైతే లోకమంతా మనల్ని విడిచేస్తుందో, లోకమంతా వెళ్ళిపోతుందో, ఒక ఫ్రెండ్ మాత్రం మనతో ఎల్లప్పుడూ నిలబడతాడు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఫ్రెండ్షిప్ డే అనగానే మనం Gospel of John fifteenth chapter మనం ఎక్కువగా ధ్యానిస్తూ ఉంటాం, గాస్పల్ ఆఫ్ జాన్ ఫిఫ్టీన్త్ చాప్టర్లో. కానీ బైబిల్లో మీరు ఒక మాట గమనిస్తే, the friendship with human beings was initiated by God అనేది గమనించాలి. We cannot be friends with God because God initiated the friendship. దేవుడు ముందుగా ఫ్రెండ్షిప్ ని ఇనిషియేట్ చేశారు. మనకు ఒక అవకాశం ఇచ్చారు, దేవుడితో ఫ్రెండ్షిప్ చేసుకునే ఒక అవకాశము దేవుడే కల్పించారు. మనం జెనసిస్ నుంచి మనం గమనిస్తూ వస్తుంటే దేవుడు ఆదాం గారిని సృష్టించినప్పటి నుంచి, when God created Adam, అప్పటి నుంచి God always wanted to spend time with us. దేవుడు ఎప్పుడు కూడా మనతో సమయం గడపాలని ఒక గొప్ప ఉద్దేశం దేవుడికి కలిగి ఉండేది. అందుకే దేవుడు ఎప్పుడు ఆ ఆదాముతో సమయం గడిపి he wanted to spend time, he want to have some conversation with him, ఈ విధంగా ఉండేది. మీరు ఎక్కడైనా చూడండి, everybody in the Bible were like friends with God అనేది. నేను ధ్యానించేటప్పుడు Romans fifth chapter fifth sixth verse లో ఎన్ఎల్టీ వర్షన్ లో న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ బైబిల్లో గమనిస్తే, Jesus came into this world to restore the friendship between God and man అనే మాట అక్కడ రాయబడి, he came to restore the friendship అనేది, the friendship which was lost with God because of our disobedience, because of our sin అనే మాట అక్కడ గమనించాలి. సో నేను దీన్ని ధ్యానించేటప్పుడు దేవుడు బైబిల్లో అనేక మందితో చాలా క్లోజ్గా, అనేక మందితోని the heroes in the బైబిల్తో చాలా క్లోజ్గా మనం సమయాన్ని గడిపినట్టు గమనించగలుగుతాం. If you see Abraham, Abraham was called the friend of God. Abraham was called because God initiated that friendship and Abraham took that call from God అనేది మనం ఇక్కడ గమనించాలి. So Abraham, Moses, Ruth, Rahab, Deborah, అనేక మందిని మనం గమనిస్తూ ఉండొచ్చు. ఒక వ్యక్తి ప్రాముఖ్యమైన పాత్ర దేవుడితోనున్న ఆ సంబంధంలో, when God initiated that friendship, when God initiated that relationship with that man, he responded so well. That man is called David. That man is called David. So ఈరోజు నా వాక్య అంశము, మనమందరం చిన్నప్పుడు బట్టి కొట్టాం, మనం అందరం చిన్నప్పుడు బట్టి కొట్టిందే. ఇప్పుడు నా కొడుకులు కూడా బట్టి కొడుతున్నారు, ఇప్పుడు కూడా నా కొడుకులను అడుగుతేటట్టు ఉంటుంది. మీకు రేపు పొద్దున్న పెళ్ళైనప్పుడు మీ పిల్లలకు కూడా ఫస్ట్ నేర్పించేది మన గ్రాండ్ పేరెంట్స్, మనం కూడా నేర్పించేది ఇమీడియట్గా మనం నేర్పించే ఫస్ట్ థింగ్ బైబిల్లో ఏంటిది అని అంటే Psalm twenty three. First verse అయితే ఇంకా మనం మర్చిపోం. ఫస్ట్ వర్స్ ఏంటిది సామ్స్ ట్వంటీ త్రీలో? The Lord is my shepherd. నాతో పాటు Bible Psalms twenty three, Psalm twenty three, the Lord is my shepherd, I shall not want అనే మాట. సో దీంట్లో సిక్స్ వర్సెస్ ఉన్నాయి. ఈ సిక్స్ వర్సెస్ లో మనం గమనిస్తే David was telling God how he is as a friend. నేను మనం ఈ అంశంలో యాజ్ ఫ్రెండ్షిప్ డే అంశంలో మనం గమనిస్తే David is telling God what kind of a friend God is అనేది. So the Lord is my shepherd, I shall not want అనేది. ఒక షెపర్డ్కున్న లక్షణాలు మన జీవితాలు గ్రహిస్తే, ఇప్పుడు అందరు ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియాలో యాక్టివ్ లో ఉన్నారు కాబట్టి కొన్ని years back have seen a video, ఒక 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 ఎయిట్ నైన్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో చూసినప్పుడు I put it on T V. ఏంటిదనంటే ఒక షెపర్డ్ వాయిసే ఆ షీప్ వింటుంది. ఎంతమంది ఏది పిలిచినా ఆ షీప్ వినదు, కానీ ఒక షెపర్డ్ వాయిసే ఆ షీప్ విన్నప్పుడు అది అక్కడికి తిరిగి అతని ఆ షెపర్డ్ దగ్గరికి వస్తుందనే మాట గమనించాలి. When David wrote this, he was there, he was telling God, the Lord is my shepherd, the Lord is my shepherd. So six verses లో ఒక ఫ్రెండ్ కానీ, మీరు ఇక్కడ ఉన్నవారు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఒక ఫ్రెండ్ కానీ, ఒక రిలేషన్షిప్ కానీ, లేకపోతే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ కానీ, ఏ రిలేషన్షిప్ విత్ గాడ్ కానీ, మీరు దీంట్లో మీరు గమనిస్తే The true friend always works out for our good. The first verse I'm telling you, a true friend will always works out for our good. మన మంచి కోరేవాడే మన నిజమైన స్నేహితుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మీరు అనుకోవచ్చు, ఎస్ బ్రదర్, నా ఫ్రెండ్స్ అందరు నా మంచి కోరుకుంటారు అనేది మనం అనుకోవచ్చు. Yes, every friend every friend will do that. But కొన్ని సర్కమ్స్టాన్సెస్లో కొన్ని సర్కమ్స్టాన్సెస్లో ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో మనం గ్రహించవలసింది ఏంటిదనగా, a true friend will always work out for our good. నిజమైన స్నేహితుడు మనం మంచి కోరేవాడుగా ఎప్పుడైనా ఉంటాడు. ఆ స్నేహితుడు దేవుడుగా మనం ఎప్పుడైనా గమనించాలని గ్రహించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, David is called the man after God's own heart. దావీదుని ఏమని పిలుస్తారు? దేవుని హృదయానుసారుడుగా పిలుస్తారు. దావీదుని దేవుడు హృదయానుసారుడుగా పిలిచినప్పుడు దావీదు ఒక తప్పు చేశాడు. The first వర్స్లో David was disobeying God. దావీదు ఏం చేస్తున్నాడు అంటే దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తూ he was having an affair or he was having an extra marital affair, he was having a relationship and he was doing adultery with a woman called Bathsheba, with a woman called Bathsheba. ఆయన అనుకుంటున్నాడు దేవుడు చూడట్లేదని అనుకుంటున్నాడు. దావీద్ గారు రాసిన కీర్తనలలో మీరు గమనిస్తే గాడ్ సీస్ అనే మాట దావీదే రాసిన మాట. మనం ఎల్రోహి అనే మాట మనం ఆది కాండంలో చూసిన తర్వాత, God, you are God who sees me, you are a God who sees my tears, you are a God who will see my pain అనే మాట అక్కడ బైబిల్లో రాసినట్టు గమనిస్తాం. కానీ డేవిడ్ చేసిన పని ఏంటిదనంటే he was sinning against the God. ఆయన ఎంత పాపం, ఘోరాతి ఘోరమైన పాపం దేవుడికి వ్యతిరేకంగా చేస్తున్నాడంటే, he was having an affair, he was having an extra marital affair, he was having a physical relationship with a married woman. తర్వాత ఆయన తన భర్తని చంపేయడానికి he had a plan, he planned it and he got him killed. తన భర్తని చంపేయాలని ఎంతో ప్రయత్నించాడు, భర్త చనిపోయాడు. తర్వాత మీరు ఇక్కడ ఉన్న వారు యవనస్తులు గమనించాలి, మనం బయటకి మంచిగా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నించకూడదు. మనం బయటకి never try to be a good person, never try to be a good person. మనం ఎప్పుడు కూడా ఒక మంచి పేరు సంపాదించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించకూడదు. మంచి పేరు మనకు అవసరం లేదు, మంచి సాక్ష్యం మన జీవితాల్లో కావాలి. ఏం కావాలి? మంచి సాక్ష్యం important. Good testimony is very important. ఏదో మంచి పేరు ఉందండి, ఆ అబ్బాయి మంచి పాటలు పాడతాడు, పలానా వ్యక్తి మంచి బోధ చేస్తాడు, చర్చ్లో మంచి యాక్టివ్గా ఉంటాడు. No, people need and especially God needs good testimony. ఎందుకు ఈ మాట అంటున్నాను? For good name, for good name we compromise, for a great testimony we never compromise. మంచి పేరు కోసం మనం కాంప్రమైజ్ అయిపోతుంటాం.
మంచి పేరు సంపాదించుకోవాలన్న దాంట్లో కాంప్రమైజ్ అవుతాం, కానీ మంచి సాక్ష్యం కలిగిన జీవితానికి ఎన్నడూ కూడా మనం కాంప్రమైజ్ కాం. డేవిడ్ ఏం చేశాడంటే, Bathsheba she got pregnant. Bathsheba గర్భవతి అయింది. బెత్షిబా గర్భవతి అయింది. Bathsheba became a widow. తను ఒక విధవరాలు కూడా అయిపోయింది. To the world Bathsheba lost her husband. She was a carrying woman. She was pregnant. ప్రపంచానికి ఏంటిదంటే ఒక గర్భవతిగా ఉన్న బెత్షిబా తను తన భర్తను కోల్పోయిన బెత్షిబా. కానీ ఆ భర్త కోల్పోవడానికి కారణం ఎవరు? ఆ బెత్షిబా గర్భవతికి కారణం ఎవరు అనగా అది దావీదు, అది దావీదు. కానీ ఎప్పుడైతే ఆయన లోకానికి ఏం చిత్రీకరించడానికి ప్రయత్నించాడంటే, అయ్యో ఒక విధవరాలు, అయ్యో ఒక గర్భవతి, ఈ గర్భవతిగా ఉన్న స్త్రీని, విధవరాలుగా ఉన్న స్త్రీని దావీదు లాంటి రాజు పెళ్లి చేసుకుంటున్నాడు అని ఒక చిత్రీకరించడానికి ప్రయత్నించాడు. చిత్రీకరించి లోకంలో ఈ విధంగా ఉండడానికి, మంచిగా ఉండడానికి, మంచి పేరు కలిగి జీవించడానికి ఆయన చూశాడు. కానీ దేవుడు దావీదు గారు ఎంత మంచి కోరారు అని అంటే, Second Samuel eleventh chapter last verse చూడండి. సెక్
అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి
అప్పుడు అయితే దావీదు చేసిన క్రియను
యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను.
యెహోవా దృష్టికి దుష్కార్యంగా కనబడింది.
దుష్కార్యముగా ఉండెను.
దాన్ని ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే, but the doing that David had done displeased the Lord. దావీదు చేసిన పని యెహోవాకి దుష్కార్యంగా కనపడెను అనే మాట గమ. Man after God's own heart, he killed Goliath with a stone. He was a warrior, he was a great man. కానీ Second Samuel eleventh chapter end verse లో గమనిస్తే his actions displeased God అనే మాట. But God being a true friend, but God being a true friend, ఒక మంచి ఫ్రెండ్ ఏం చేస్తాడు మన లైఫ్లో? మీరు ఎప్పుడైనా చెప్పండి, మంచి ఫ్రెండ్ ఏం చేస్తాడంటే ఏదైనా తప్పు చేస్తే అందరు తిడతారు, అందరు తిడతారు, తల్లిదండ్రులు తిడతారు, తోబుట్టులు తిడతారు, అందరు తిడతారు. కానీ ఒక నిజమైన స్నేహితుడు వచ్చి ఏం చేస్తాడంటే, he'll try to make us understand, he'll try to make us understand. మన తప్పుని మనం తెలుసుకోవాలి, మనం చేసింది తప్పు, ఇలా కాదురా, ఇలా ఉండొద్దురా, ఇలా చెయ్యాలిరా, నువ్వు చేసింది తప్పురా అని ఎంతో ప్లీజింగ్ వేలో మన ఫ్రెండ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో దావీదు గారి జీవితంలో చేసిన తప్పుని, యెహోవా దృష్టికి దుష్కార్యంగా డిస్ప్లీజ్ చేసిన తప్పుని దేవుడు ఏం చేశారంటే ఒక ప్రవక్తను పంపించారు. గాడ్ ఇన్ ట్వెల్త్ చాప్టర్లో గమనిస్తే గాడ్ సెంట్ ఏ ప్రాఫెట్, నాథన్ అనే ఒక ప్రాఫెట్ని పంపించి నాథన్ ఏం చేశాడంటే he told a parable. ఆయన ఏం చేశాడు? ఒక పారబుల్ చెప్పాడు, ఒక ఉపమానం చెప్పాడు. ఉపమానం చెప్పగానే దావీద్ గారి జీవితంలో ఏమైపోయిందంటే he opened his eyes. అయ్యో అవునా, అది అయితే తప్పు, అతనికి శిక్ష పడాలి అని అంటే నాథన్ అన్న మాట, దావీదు అది నువ్వే, ట్వెల్త్ చాప్టర్లో మీరు గమనిస్తే దావీదు అది నువ్వే అనే మాట అక్కడ మనం గమనించాలి. ఈ మాట అన్నప్పుడు మీరు గమనిస్తే దావీదు గారి జీవితంలో ఫస్ట్ కింగ్స్ ఫిఫ్టీన్ చాప్టర్ చూడండి, ఫోర్త్ వర్స్.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను.
దేని విషయంలో తప్పిపోకుండెను. Because David David did what was right in the eyes of the Lord and did not turn aside from anything that the that he commanded him all the days of his life. ఆ హిత్తీయుడైన యురియా విషయంలో తప్ప దావీదు జీవించినంత కాలము ఇంకా ఆయన తప్పిపోకుండా జీవించాడు. ఎందుకు అనగా ఒక ట్రూ ఫ్రెండ్గా దేవుడు దావీదు మంచి కోరారు. ట్రూ ఫ్రెండ్గా దేవుడు దావీదు మంచి కోరారు. సో దేవుడు ఏం చేశారంటే, నా హృదయానుసారుడు దావీదు ఎంత భయంకరమైన పాపం చేశాడు, ఎంత ఘోరాతి ఘోరమైన పాపం చేశాడు. పదాజ్ఞలలో సుమారుగా నాలుగు ఐదు ఆజ్ఞలని అతను అతిక్రమించి ఆయన అవిధేయత చూపెట్టినప్పటికీ as a true friend God came to David through prophet Nathan and he explained him what he was doing. ఎప్పుడైతే దావీదు ఆ తప్పు చేశాడో, ఎప్పుడైతే దావీదు ఆ పశ్చాత్తాప పడ్డాడో, ఆయన జీవించినంత కాలము దావీదు ఇంకొకసారి ఆ పాపము, ఏ పాపము కూడా దావీదు చెయ్యలేదు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట మీ లైఫ్లో గమనించాలి. God speaks through the word. God speaks through situations. God speaks through the word. దేవుడు ప్రతిరోజు మన జీవితాల్లో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతుంటారు. దేవుడు ప్రతిరోజు మన జీవితాలు ఏదో ఒక సిచ్యువేషన్ ద్వారా మాట్లాడుతుంటారు. You will have that conviction in your heart. When God is talking to you, talk back to him. When God is talking to you, talk back to him. మీరు ఆ దేవుడితో మాట్లాడితే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో నీ మంచి కోరే దేవుడు. దేవుని ప్రేమలో ఎంత గొప్పతనం ఉంది అని అంటే, he doesn't expect anything from us. He doesn't want your beauty, he doesn't want your money, he doesn't want your education. He just wants a place in your heart. నీ హృదయంలో ఒక స్థానం కావాలి, నీ జీవితం దేవుడికి మహిమార్థంగా ఉండాలి అనేది దేవుడు కోరుకునేది. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప స్నేహితుడు నీ మంచి కోరుతుంటే how are we responding అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అబ్రహాం గారి జీవితంలో, డేవిడ్ జీవితంలో, మోసెస్ జీవితంలో, you take anybody who are the heroes of faith, you take anybody in the Bible, they responded to the call of God. దేవుడి యొక్క పిలుపుకి, దేవుడి యొక్క కాల్కి they responded so well that they changed their lives. They changed their life. ఈరోజు ఇక్కడ ఉన్న వారు యవన బిడ్డలు, జెన్జీ జనరేషన్. నేను పొద్దున్న ఆలోచిస్తున్నాను, ఒకప్పుడు నార్మల్ వాచ్ పెట్టుకోవాలంటే ఎక్కువగా ఆలోచించేది. ఇప్పుడు నెక్స్ట్ I watch వచ్చింది, నెక్స్ట్ ఏమొచ్చేసింది, రింగ్ వచ్చేసింది కదా, స్మార్ట్ రింగ్స్ వచ్చాయి. ఈ smart rings, I was thinking పామ్తోని ఆ స్వైప్ చేసే రోజులు వచ్చేసాయి, ఫోన్ ఫోల్డ్ అయ్యే రోజుల్లో వచ్చేసాయి. We are in A I generation. Everything changes, everything changes in this world, but the love of God will never change. Amen.
The love of God will never change. ఏ దేవుడైతే దావీదు మంచి కోరాడో, ఏ దేవుడైతే దావీదు మంచిగా ఉండాలి, మారు మనసు పొందాలి, దావీదు లాంటి వ్యక్తి పాపంలో పడిపోయినప్పుడు దేవుడు లేవనెత్తాడు. ఈరోజు అదే దేవుడు నీ నా జీవితంలో కూడా మనం పైకి లేవనెత్తబడాలి, దేవుడికి సాక్షిగా జీవించాలి, దేవుడికి సాక్షిగా జీవించాలని కోరుకునే నిజమైన స్నేహితుడు మన దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు we might be physically having some relationship. మన జీవితాల్లో we might be in love, we might be physically having in relationship, we might have fall down in some sin. మనం ఏదో ఒక పాపంలో ఉంటుండొచ్చు. మనం అనుకోవచ్చు మన మా ఫ్యామిలీ చూడట్లేదులే, మా మా బ్రదర్ సిబ్లింగ్స్ చూడట్లేదులే, my church members may are not seeing, ఏమీ కాదులే అని మనం అనుకుంటున్నామేమో. But God is watching. The God who was seeing David, what he was doing, ఎంత ఎక్స్టెంట్ వరకు డేవిడ్ వెళ్ళగలుగుతాడు అంత ఎక్స్టెంట్ వరకు డేవిడ్ వెళ్ళినప్పుడు God saw, now this is the time I need to put full stop. ఇదే సమయం నేను అతని జీవితంలో ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ ఫుల్ స్టాప్ పెడితే కానీ దావీదు జీవితం మారేటట్టు లేదు అనే విధంగా దేవుడు చేశారు. ఈరోజు నీ నా జీవితాలు ఇక్కడ ఉన్నవారు, there is always a second chance in our life. God is a God who gives second chance. ఈరోజు being a true friend, being the real shepherd in our life, God wants to give you a chance. ఈరోజు నీ జీవితాల్లో దేవుడు, నువ్వు ఎక్కడెక్కడో ప్రేమను వెతుకుతున్నావు, ఎక్కడెక్కడో నువ్వు పొజెసివ్గా ఉంటున్నావు, ఎక్కడెక్కడో నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. But come to God, come to God, make him as your true friend, you will see the difference in your life అనేది గమనించాలి. రెండో వర్స్ మనం గమనిస్తే, the first point, a true friend will always look out for our good. Second point చదువుమా, Psalm twenty three second one. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరముల జలం యొద్ద నన్ను నడిపించుచున్నాడు. He maketh me lie down in green pastures, he leads me beside still waters. A true friend will always bring a meaningful life in our life. He always try to bring a meaningful life in our life by taking right decisions. మీరు గమనించాలి, నిజమైన స్నేహితుడు మన జీవితం అర్థవంతంగా ఉండాలని, మన జీవితంలో ఒక సరైన నిర్ణయాలు తీసుకోనే విధంగా నిజమైన స్నేహితుడు మనల్ని నడిపిస్తారు. ఈరోజు మన జీవితాల్లో గమనించాలి, తల్లిదండ్రుల ఇన్ఫ్లుయెన్స్ కంటే, భార్య భర్త ఇన్ఫ్లుయెన్స్ కంటే, మన లైఫ్లో సిబ్లింగ్స్ ఇన్ఫ్లుయెన్స్ కంటే ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. ఎందుకంటే వీల్ బి our self. మన నోటికి ఫిల్టర్ ఉండదు, మన ఆలోచనలకి, మన బిహేవియర్కి ఫిల్టర్స్ ఉండవు, దేనికి ఫిల్టర్స్ ఉండవు. మనము మాత్రం మన తల్లిదండ్రుల దగ్గర, చర్చ్లో కానీ, సిబ్లింగ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర will have certain filters. కానీ ఫ్రెండ్ అనే దగ్గరకు వచ్చే వరకు will not have filters in anything anything ఒక మన ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అన్న దగ్గర we don't have anything. But when their friends have so much influence in our life, we should always be careful what kind of decisions we are taking in our, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం అనేది గమనించాలి. ఇక్కడ దావీద్ గారు అంటున్న మాట, he always leadeth me to green pastures. ఆయన ఎటు నడిపిస్తారు? ఎప్పుడు పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజే. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే Second Samuel thirteenth chapter third verse.
అమ్- అమ్నోను నాకు మిత్రుడొకడుండెను, అతడు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు, అతని పేరు యెహోనాదాబు. ఈ యెహోనాదాబు బహు కపటము గలవాడు. రాజకుమారుడవైన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమి? సంగతి నాకు తెలియజెప్పవా అని అమ్నోనుతో అనగా, అమ్నోను నా తమ్ముడగు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించి ఉన్నానని అతనితో అనెను.
అతనితో అనేను. Amnon was the eldest son of David. Amnon అనే వ్యక్తి దావీదు యొక్క పెద్ద కుమారుడు. అమ్నోన్కి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, యోనాదాబు అనే ఫ్రెండ్ ఉన్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో రాస్తున్న మాట he was a crafty friend అనే మాట రాయబడి. సో అమ్నోను ఎప్పుడు అమ్నోన్ అనే వ్యక్తికి he fell in love with step sister. He fell in love. Tamar అనే స్త్రీతోని ఆయన లవ్లో పడ్డప్పుడు అతని దావీదు అన్న కుమారుడు, బ్రదర్ కుమారుడు వచ్చి దావీద్కి ఎప్పుడైతే దావీదు కుమారుడు అమ్నోన్ని చూశాడో, యోనాదాబు అంటున్న మాట, నువ్వు చిక్కిపోతున్నావు, ఏమవుతుందంటే అబ్షాలోము సహోదరి అయిన తామర్తో నాకు ప్రేమ అయ్యింది అని అన్నప్పుడు ఒక నిజమైన ఫ్రెండ్ ఏం చేయాలి మీరు చెప్పండి? నేను చనిపోవాలని అనుకుంటున్నాను అనుకోండి, నేను అంటే ఇప్పుడు మీతో నా మాట, అన్న నేను ఇట్లా చనిపోవాలనుకుంటున్నాను అంటే మంచి పని బ్రదర్ చనిపోండి అంటాడు. ఏమంటాడు అన్న? చెప్పాలి, ఏమంటారు మీ ఫ్రెండ్స్ అయితే ఏమంటారు మీరు? అరే దిమాగ్ ఖరాబ్ అయిందారా, ఏం చెప్తున్నాను, ఇంత లైఫ్ వేస్ట్ చేసుకుంటావా, మీ డాడీ మమ్మీ ఎంత కష్టపడ్డారు, నువ్వేంటి ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకుంటున్నావు, ఏం చేస్తున్నావు అనే విధంగా. ఇక్కడ అమ్నోను దావీదు యొక్క పెద్ద కుమారుడుగా ఉన్నప్పుడు ఆయన జీవితంలో ఒక సరైన మార్గంలో నడిపించవలసిన యోనాదాబు ఆ క్రాఫ్టీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడంటే సరైన నిర్ణయం తీసుకోకుండా తప్పు డైరెక్షన్లో అతన్ని నడిపిస్తున్నాడు. నువ్వు సిక్ అయినట్టు యాక్టింగ్ చేయి, సిక్ అయినట్టు యాక్టింగ్ చేసి దావీదు దగ్గర పర్మిషన్ తీసుకో, తన ఇంటికి వచ్చి వంట చేసేటట్టు నీకు అంత చూసుకునేటట్టు నీకు చెయ్యి అని చెప్పి, ఎప్పుడైతే ఒక రాంగ్ అడ్వైస్, మీరు గమనించాలి ఇక్కడ ఉన్న యవనస్తులు, this is very important in your life. A wrong advice will always leads us to sin. ఒక తప్పు సలహా మన జీవితంలో ఎప్పుడు కూడా పాపం వైపే నడిపిస్తుంది, మన కుటుంబాన్ని పాడు చేస్తుంది, మన రిలేషన్షిప్ని పాడు చేస్తుంది, అతి ముఖ్యంగా దేవుడితో మనకున్న సంబంధం పాడు చేస్తుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే అమ్నోనికి ఈ యోనాదాబు అనే వ్యక్తి ఒక తప్పు సలహా ఇచ్చాడో, మీరు దావీద్ కుటుంబం అంతా చూడండి నాశనం అయిపోయింది. దావీద్ కుటుంబం అంతా నాశనం అయిపోయింది. అబ్షాలోం వ్యతిరేకంగా అయిపోయాడు, దావీద్ పెద్ద కుమారుని చంపేశాడు, అబ్షాలోం దావీద్కి వ్యతిరేకంగా అయిపోయాడు, దావీద్ని తరిమి కొట్టేశాడు. అబ్షాలోము ఈ విధంగా అతను వెనుకబడి ఆయన స్థానాన్ని తీసుకుంటానికి ప్రయత్నించాడు. అన్నీ చేసేసి కుటుంబం అంతా కుటుంబం అంతా పాడైపోయే పరిస్థితి వచ్చి ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఒక ఫ్రెండ్ ఇచ్చిన రాంగ్ అడ్వైస్ అనమాట. One wrong advice.
ఈరోజు మీ లైఫ్లో ఇక్కడ ఉన్నవారు, నేను ఇఫ్ ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నా, లేకపోతే ఏదైనా ఫెయిల్యూర్లో ఉన్నా, ఏదైనా బ్రేకప్లో మీ లైఫ్లో ఉన్నా, if somebody is turning you to the wrong direction, be careful, be very careful. Bible చెప్తుంది, నేను కూడా కాదు చెప్పేది. Bible is telling you be very very careful. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.